హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో నేను లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలని చూపించాను కదా. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఇది వచ్చేసి లంగా బాడీకి వచ్చేసి మనం అటాచ్మెంట్ చేసుకునే లంగా ఇదైతే మనం పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం బాడీ అయితే కుట్టుకుందాము. ఈ బాడీ వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకేలాగానే కట్ చేసుకున్నాం కదా. దీన్ని ఫ్రంట్ పార్ట్ అయితే ఓపెన్ చేసేసుకుందాము. ఈ విధంగా ఇట్లా ఓపెన్ అనేది చేసేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనము సంకలోతనే తీసుకోవాలి. మన సంకలో తీసుకోలేదు కదా కటింగ్ చేసేటప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి సంకలోతనే తీసేసుకుందాము. ఇట్లా ఒక పావు ఇంచు మేన మాత్రమే సంకలోతనే తీసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఒరిజినల్ పీస్కు ఈ లైనింగ్ అనేది అటాచ్మెంట్ అనేది చేసేసుకుందాము. ఒరిజినల్ పీస్ వచ్చేసి మనకు ఇది ఇది ఒరిజినల్ సైడు, ఇది వచ్చేసి మనకు బ్యాక్లో వస్తుంది కదా ఉల్టా సైడ్ అనమాట. ఉల్టా సైడ్ అనేది నేను ఈ లైనింగ్ అనేది అటాచ్మెంట్ అనేది చేస్తున్నాను. మొత్తం అయితే అటాచ్మెంట్ అయితే చేసేసేయండి. పెద్ద కుట్టు పెట్టేసుకొని మిషన్కి ఇట్లా అటాచ్మెంట్ అయితే చేసేసేయండి. ఇలా లైనింగ్ మొత్తం అయితే అతికించేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకుందాం. అంటే మనకు లైనింగ్ మనం కొలతలు పెట్టి కట్ చేసుకున్నాము. ఇది వచ్చేసి ఒరిజినల్ పీస్ వచ్చేసి మనం కొలతలు ఏం తీసుకోలేదు కదా. సో అందుకోసము లైనింగ్ ప్రకారంగా ఈ ఈ ఒరిజినల్ క్లాత్ మొత్తం ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇట్లా అయితే కట్ చేసేసేయండి. నేను మొత్తం కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. మనం ముందర భాగానికి కొంచెం డిఫరెంట్గా అయితే డిజైన్ అయితే చేసుకున్నాము. సో అందుకోసం వచ్చేసి నేను ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇది వచ్చేసి కొంచెం వెడల్పుగానే ఉంది. సో దీన్ని యూజ్ చేసుకొని కొంచెం డిజైన్ మాదిరిగా అయితే యూజ్ చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఒరిజినల్ సైడ్ కదా, దీనికి ఇలా ఇది మిగిలిన క్లాత్ వచ్చేసి మనం ఇలా పెట్టేసుకొని, అంటే ఇటు సైడ్కు ఇటు సైడ్కు బాగా సరిపోయేలాగా ఈ విధంగా క్లాత్ అయితే ఇలా పెట్టేసుకొని, కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మన తర్వాత అయినా కానీ కట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే కొంచెం ఎక్కువ ఇలా పెట్టేసేసుకొని బ్యాక్ సైడ్ నుంచి అయితే కుట్టు అయితే వేసేసుకున్నాము. చూడండి కనిపిస్తుంది కదా, ఇట్లా తిప్పేసుకొని ఇక్కడ నుంచి అయితే ఇట్లా నెక్కు మొత్తం అయితే ఇట్లా కుట్టు అయితే వేసేసుకున్నాము. సంకర సంకర దగ్గర వరకు అయితే ఏ విధంగా అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను కుట్టు అయితే వేసి చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా మీకు డిజైన్ అయితే ఏ విధంగా కుట్టుకోవాలనే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పైన అయితే నేను ఇటైతే మొత్తం అయితే జాయింటింగ్ అయితే చేశాను. ఓన్లీ కింద మాత్రం ఇట్లా ఓపెన్ అయితే ఇలాగే పెట్టేశాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. ఇది వచ్చేసి నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సింపుల్గా ఉండేలాగా నేను ఈ డిజైన్ అయితే చూపిస్తున్నాను. దీన్ని కూడా వేరే విధంగా కూడా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. అదేంటంటే మనం నెట్టు దారులకైతే అంటే నెట్ క్లాత్ పైన వేసుకునే దానికైతే కనుక మనము ఈ కటింగ్ అనేది వేరే ఉంటుంది. ఇట్లా క్లాత్ పైన జాయింటింగ్ చేసే క్లాత్ అయితే వేరే ఉంటుంది. ఇది వచ్చేసి మనము నెట్ క్లాత్ కాదు కాబట్టి బనారస్ క్లాత్ కాబట్టి నార్మల్గా అయితే మీకు జాయింటింగ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇది కింద ఇట్లా ఓపెన్ అనేది పెట్టేశాను కదా, ఈ ఓపెన్ అనేది మనము ఇట్లా కొంచెం ఇట్లా లోపలికి పోయేలాగా ఈ విధంగా ఇలా చూసేసుకొని కొంచెం క్లాత్ అయితే ఇలా లోపలికి అయితే పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే జాయింటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసి మీకు చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి మనం పైన అయితే ఇట్లా డిజైన్ మాదిరిగా ఇట్లా అటాచ్మెంట్ అయితే చేసేసుకున్నాం కదా. ఇక్కడైతే మనం సెంటర్ దగ్గర కొంచెం బటన్స్ అయితే పెట్టుకుందాము. ఒక త్రీ బటన్స్ అనేవి ఇక్కడ పెట్టుకుందాము. అంతకంటే ముందు ఇక్కడైతే గోట్ అయితే వేసేసుకుందాము. ఈ కలర్ గ్లో ఈ క్లాత్ కలర్ గోటే ఇక్కడైతే పైపింగ్ అయితే వేసేసుకుందాము. మనం గోటు వేసుకోవడం కోసము క్రాస్ పీస్ అనేది తీసుకున్నాను. ఈ క్రాస్ పీస్ వచ్చేసి మనము ఇట్లా రెండు మడతల మీద ఇట్లా మడత పెట్టుకొని ఇట్లా మెడ పట్టే మడత కుట్టు అయితే వేసేసేయండి. సో ఇటు మెడ చుట్టూరు అయితే ఇట్లా కుట్టు అయితే వేసేసేయండి. మనకు రౌండ్ తిరగటం కోసం అక్కడక్కడ ఇట్లా కత్తెరతోటి అక్కడక్కడ కొంచెం కొంచెం అంటే కుట్టును దాటుకొని కాకుండా కుట్టుకి ఊతల్ని అక్కడక్కడ కొంచెం అయితే ఇట్లా కట్టింగ్ అయితే చేసేసేయండి. ఇట్లా కట్టింగ్ అయితే చేసేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇట్లా కట్ చేసేయండి. ఇట్లా అనేది కంపల్సరీ కట్ చేసుకోవాలి, లేదంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు, పీసులు పీసులు అంతా కనిపిస్తుంది. సో ఈ విధంగా ఇట్లా కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ను ఈ విధంగా లోపల సైడ్ ఇట్లా మడత పెట్టేసి ఇక్కడ పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. అప్పుడు మనకు సన్నగా గోటు మాదిరిగా వచ్చేస్తుంది. ముందర భాగం అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనము టక్స్లు అయితే వేసుకుందాము. టక్స్లు వేసుకోవడం వల్ల ముందర ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ టక్స్లు అయితే వేసుకుందాము. ఈ టక్స్లు కూడా మనకి బోట్ నెక్ కాబట్టి మనం boat neck frock cut stitching చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇట్లా నేను చెప్పిన పద్ధతిలో అయితే మీరు టక్స్లు అయితే వేసుకోండి. ఇక్కడ చూడండి, ఇట్లా రెండు మడతలు అనేవి వేసుకున్నాను. ఇక్కడ సైడ్ రెండు కుట్ల రెండు ఇంచుల కుట్ల కోసం వదులుకున్నాం కదా, అక్కడ దాకా అయితే ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా ఫోల్డింగ్ వస్తుంది కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర ఇట్లా టక్స్ ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ మాత్రమే మనము టక్స్లు అనేవి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం టక్స్లు అనేవి ఇచ్చుకోవాలి. లేదంటే కనుక మనం బ్లౌజులకు కానీ ఏదైనా కానీ షోల్డర్ని ఇట్లా పట్టుకొని టక్స్లు అనేవి వేసుకుంటాం కదా, కానీ వీటికి షోల్డర్ పట్టుకొని టక్స్లు వేసుకోకండి. చాలామంది పొరపాటు చేస్తూ ఉంటారు. సో షోల్డర్ని పట్టుకొని టక్స్లు అయితే వేసుకోకండి. ఇది మనకు బోట్ నెక్ అప్పుడు మనకు షోల్డర్ అనేవి సైడ్ వస్తుంది కదా, సో అందుకోసం వచ్చేసి మనకు ఇక్కడ సెంటర్ భాగంలో ఈ విధంగా అయితే టక్స్లు అయితే వేసేసుకోవాలి. ఈ టక్స్లు కూడా కింద హాఫ్ ఇంచు ఉండేలాగా, పైకి వచ్చేసరికి ఏం లేకుండా ఉండేలాగా చూసుకోవాలా. సో చూడండి, ఈ విధంగా మనకు బ్లౌజులకు టక్స్ ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగానే అలాగే బాడీలకు ఏ విధంగా టక్స్ వేసుకుంటామో అదే విధంగానే ఇక్కడైతే టక్స్ అయితే వేసేసుకోవాలి. ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, ఫ్రీ ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ టక్స్ అయితే వేసుకోవాలి.
సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకుందాము. మనం కటింగ్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలుపుకేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. దీన్ని మనము కొంచెం డిజైన్గా అయితే బ్యాక్లో డిజైన్ అయితే పెట్టేసుకున్నాము. ఈ డిజైన్ కోసం వచ్చేసరికి కొంచెం హోల్ అనేది పెట్టుకుందాము, ఎక్కువ అయితే వద్దు. ఇక్కడైతే బటన్స్ అనేవి పెట్టుకుందాము. సో అందుకోసం వచ్చేసి కొంచెం హోలు అంటే ఈ విధంగా మనం మామూలుగా అయితే ఈ విధంగా ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. దీన్ని చాలా సింపుల్గా ఈ విధంగా అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. మీకు స్టిచ్చింగ్ కూడా ఈజీగా అర్థమయ్యేలాగా చూపిస్తాను. సో చూసారు కదా, మనం కటింగ్ చేసినప్పుడు ఇట్లా వస్తుంది. అప్పుడు మనకి ఎట్లా వస్తుందంటే ఈ విధంగా ఇక్కడ మనం బటన్స్ అనేవి పెట్టుకుంటాము. సో ఈ విధంగా అయితే మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది లైనింగ్ పీస్ కదా, ఈ లైనింగ్ పీస్ను ఇది ఒరిజినల్ మీద రైట్ సైడ్ అని పెట్టుకోవాలి, రాంగ్ సైడ్ కాకుండా రైట్ సైడ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా రైట్ సైడ్ అనేది పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకుందాము. రైట్ సైడ్ అనేది లైనింగ్ అనేది పెట్టేసుకొని పైనుంచి ఇట్లా లైనింగ్ అంతా జాయింటింగ్ అనేది చేసుకుందాము. దీన్ని తిరిగి చేసేసుకుందాము. ఇంకొక టిప్ అని చెప్తాను మీకు. టిప్ ఏంటంటే మనకి ఇక్కడ కొత్తగా ఉండేసరికి మనం మిషన్ కుట్టు వేసుకుంటాం, తిరిగేసేసరికి ఇట్లా కొత్తగా అనేది రాదు తిరిగేసేసుకునేసరికి. సో అది కూడా ఈజీగా మనం తిరిగేసుకునేది ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కుట్టు అయితే వేసుకుంటూ వచ్చేద్దాము. సో చూసారు కదా, ఈ కొత్తగా ఉన్న దాకా అయితే నేను కుట్టు అయితే వేసేసాను. ఇప్పుడు ఒక దారం చెండు ఏదైనా కానీ ఒక దారం చెండు అనేది తీసేసుకోండి. తీసేసుకొని ఈ క్లాత్ ఈ దారాన్ని మనము దీని కింద అంటే మనం లైనింగ్ కింద అనేది కొసగా ఉంది కదా, ఈ కొస దాని కింద అనేది ఇలా పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసేయండి. ఈ కొసగా వచ్చేంత వరకు అయితే కుట్టు అయితే వేసేసుకున్నాము. ఈ ఎక్స్ట్రా దారాన్ని అయితే కట్ చేసుకొని చూడండి, ఈ రెండు అయితే ఇట్లా పట్టేసుకోవాలా. సూది అనేది మనకు కింద దిగే ఉండాలా, అలా లేకుంటే కనుక దారం అనేది ఊడొస్తుంది. సో ఈ విధంగా అయితే ఇట్లా రెండు దారాలు అయితే ఇట్లా రెండు పట్టుకొని ఈ లైనింగ్ కిందికి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ లైనింగ్ కిందికి అనేది ఈ రెండు దారాలు అనేవి తీసేసుకోవాలా. ఈ విధంగా అట్లా రెండు దారాలు అనేవి అటు పక్కకనే పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం ఇట్లా కుట్టుకుంటూ వచ్చామంటే ఈజీగా వచ్చేస్తుంది. సో మళ్ళీ ఇప్పుడు కూడా అంతే, ఒక దారం అనేది తీసుకోండి. మనకు రెండు సార్లు వస్తుంది కదా కొసగా. సో హోల్ అనేది బాగా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. సో ఇట్లా దారం అనేది కొంచెం కట్ చేసుకొని ఇక్కడ ఉంది కదా, మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ వీడియోలో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ క్లాత్ కింద అనేది ఇలా పెట్టేసుకోవాలి. అట్లా క్లాత్కు దగ్గరకు వచ్చేలాగా ఇలా కుట్టు అయితే వేసేసేయండి. చివరిగా వచ్చేంత వరకు కుట్టు అయితే వేసేసుకొని ఈ రెండు దారాలు అనేవి ఇలా తీసేసుకొని ఈ లైనింగ్ కింద నుంచి ఇట్లా జరుపుకోవాలి. ఇట్లా చూడండి, ఇది అనేది లైనింగ్ కిందికి రావాలి.
ఈ విధంగా అయితే కుట్టు అయితే వేసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. ఇప్పుడు అక్కడక్కడ ఒక టక్స్లు అనేవి చేసుకుని అంటే కత్తెరతోటి అక్కడక్కడ కుట్టు దగ్గర వరకు ఈ విధంగా కొంచెం కొంచెం కట్టింగ్ అయితే చేసేసేయండి. ఇట్లా కట్టింగ్ అనేది చేసేసుకొని తిరిగి చేసేసుకుందాము. తిరిగి చేసేటప్పుడు మనకు ఈ కొషలు అనేవి అంటే మనకి మూలలు అనేవి బాగా కొషగా ఏ విధంగా వస్తాయో, ఈ మూలలు అనేవి కొషగా ఏ విధంగా వస్తాయో మీకు చూపిస్తాను. సో ఈ విధంగా అయితే ఇట్లా కటింగ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ దారాలు అనేవి ఇట్లా లైనింగ్ తీసేసుకున్నాం అంటే ఇక్కడ దారాలు అనేవి కనిపిస్తాయి. దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా లాకుండా అంటే చూడండి కొషగా ఏ విధంగా వచ్చేసాయో. ఈ విధంగా అయితే మనము సింపుల్గా అయితే మనం బోట్ నెక్లకు కానివ్వండి, ఏ దానికైనా మనం ఏదన్నా పార్ట్ నెక్ కానివ్వండి అట్లా పెట్టుకున్నప్పుడు ఇలా సింపుల్గా అయితే కొషగా వచ్చేలాగా తిప్పేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో మీకు చూపించాను. ఓకేనా? ఈ విధంగా అయితే మనము స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు తిరిగి చేసిన తర్వాత పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకొని ఇంకా లైనింగ్ మొత్తం ఈ ఒరిజినల్ పీస్కి అయితే జాయింటింగ్ అయితే చేసేసేయండి. మీకు జాయింటింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో చూడండి, లైనింగ్ అయితే జాయింటింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేసాను. మనం తిరిగేసిన దారాలు ఉన్నాయి కదా, ఇవి ఇట్లా పీకేస్తే వచ్చేస్తాయి. అర్థమైంది కదా ఫ్రెండ్, చాలా ఈజీగా అయితే మనము ఇట్లా తిప్పేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక్కడైతే మనము బటన్ పెట్టేసి ఇట్లా పెట్టేసుకున్నాము, హోల్ పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ బటన్ పెట్టేసి దానికి ఒక బొంద అనేది కుట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మన ఫ్రంట్ భాగంలో టక్స్ వేసుకున్నాం కదా, అలాగే ఇక్కడ ఇక్కడ టక్స్లు అనేవి వేసేసేయండి. నేను మొత్తం టక్స్లు వేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఈ విధంగా అయితే టక్స్లు అయితే వేసేసాను చూడండి. ఈ విధంగా టక్స్లు అయితే వేసేసుకున్నాము. బాడీ పార్ట్కి అయితే ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ హ్యాండ్స్కి వచ్చేసి బనారస్ క్లాత్ అంటే మనం ఇక్కడ ఫ్రంట్ నెక్కి ఇది ఇది తీసుకున్నాం కదా ఈ బనారస్ క్లాత్ను, దీన్నే మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్ కూడా తీసుకుంటున్నాను. హ్యాండ్స్ కోసం వచ్చేసి మనం బనారస్ క్లాత్ అనేది యూజ్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి నార్మల్గా అయితే పెట్టేస్తున్నాను, అంటే ఎటువంటి కుచ్చు లేదు ఏమీ లేదు. నార్మల్గా అయితే హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. లేదంటే మీరు పైపింగ్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు హ్యాండ్ ఒరిజినల్ పీస్కి అయితే లైనింగ్ అయితే జాయింటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు పైపింగ్ వేసుకున్నాము. మీకు పైపింగ్ వేసి చూపిస్తున్నాను. నేనైతే మామూలుగా అయితే తిరిగేసి వేసుకుందాం అనుకున్నాను, బట్ మీకు చూపిద్దామనేసి గోట్ అయితే వేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి క్లాత్ అనేది ఒక ఒకటిన్నర ఇంచు క్లాత్ అయితే తీసుకోండి. ఈ క్లాత్ని ఇట్లా రెండు మడతలు తీసేసుకొని పైపింగ్ అయితే వేసేసుకుందాం. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి. లేదంటే మనకు పైపింగ్ నీట్గా రాదు. కంపల్సరీగా అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని ఈ క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇట్లా కిందికి పోయేలాగా మనకు అప్పుడు మనకి ఇట్లా చూడండి ఇది అనేది గోటు మాదిరి ఇలా వస్తుంది. సో ఈ విధంగా సన్నగా కావాలంటే కనుక ఇట్లా సన్నగా పెట్టుకోవచ్చు. కొంచెం పర్వాలేదు, కొంచెం లావుగా ఉండాలంటే కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుట్టేదాన్ని ఉంటుంది.
సో చూడండి, సన్నగా పైపింగ్ అయితే వేసేసాను. ఇలాగే రెండో హ్యాండ్ కూడా పైపింగ్ అయితే వేసి పెట్టేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఇట్లా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని షోల్డర్స్ అయితే జాయింటింగ్ అయితే చేసేసుకుందాం. అంటే షోల్డర్స్ మీద ఒక హాఫ్ ఇంచు మీద కుట్లు అయితే వేసేసుకున్నాము. సో ఈ విధంగా అయితే మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయితే జాయింటింగ్ అయితే చేసేసుకున్నాము. చూడండి, ఇట్లా రెండు అయితే జాయింటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ హ్యాండ్స్ కూడా సెంటర్ భాగానికి ఇలా టక్స్ అనేవి పెట్టేసుకోండి. ఈ సెంటర్ భాగం కానుంచి భుజం మీద నుంచి ఇట్లా కుట్టు అయితే వేసుకుంటూ హ్యాండ్స్ అయితే జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ దాకా ఇలా కుట్టేసుకొని మళ్ళీ ఇట్లా క్లాత్ని ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచే కుట్టు అయితే స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా హ్యాండ్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అయితే జాయింటింగ్ అయితే చేసుకున్నట్లయితే ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా అయితే హ్యాండ్స్ అయితే కుట్టేసుకోవచ్చు. ఇక్కడ దాకా కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇట్లా క్లాత్ని ఇలా తిరిగేసుకొని మళ్ళీ ఇది కూడా కుట్టేసుకోవాలి. సో ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేయండి. సో ఇప్పుడైతే మనకు బాడీ పార్ట్లో హ్యాండ్స్ అయితే ఒక సైడ్ హ్యాండ్స్ అయితే కుట్టేసుకున్నాము. ఇటు సైడ్ ఏ విధంగా హ్యాండ్ అయితే కుట్టుకున్నాము, ఇటు సైడ్ కూడా హ్యాండ్ అయితే కుట్టేది వేసేసుకోవాలి. ఇక్కడ సైడ్ కూడా హ్యాండ్ అనేది కుట్టేసుకోండి. నేను మీకు కుట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, రెండు చేతులు అయితే నేను జాయింటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనము బాడీ పార్ట్కు లంగా అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మనకు చిన్నపిల్లల బాడీ లంగా ఏ విధంగా కుట్టుకుంటామో అదే ప్రాసెస్ అంతే, చాలా ఈజీగానే కుట్టేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ భాగానికి లంగా కింద ఉంది కదా, కింద వచ్చేసి మనము లంగా అయితే జాయింటింగ్ అయితే చేసుకున్నాము. ఇక్కడ లంగా వచ్చేసి నేను కుచ్చు పెట్టేసి కుడుతున్నాను. మీరు అంబ్రెల్లా షేప్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా కానీ పెట్టేసుకోవచ్చు. మన కటింగ్ అయితే నేను ఇంతకుముందు వీడియోస్లలో ఇంతకుముందు వీడియోస్లలో నేను క్రాస్గా కటింగ్ చేసుకొని కుట్టుకునేది చాలా చాలా మోడల్స్ అయితే పెట్టాను. ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి, మన ఛానల్లో చాలానే వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. సో ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఒరిజినల్ సైడ్ ఇట్లా ఒరిజినల్ అనేది పెట్టేసుకొని ఇక కుట్టు అయితే వేస్తున్నాను. ఇట్లా రఫిల్స్ అనేవి పెడుతున్నాను చూడండి. ఈ రఫిల్స్ కూడా ఒకటే లెవెల్లోనే వచ్చేలాగా రఫిల్స్ అయితే పెట్టేసుకోండి.
ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా అన్ని సమానంగా ఉండేలాగా ఇట్లా రఫీస్ అయితే పెట్టేసుకుంటూ రండి. మనకు పర్ఫెక్ట్ అయితే వచ్చేసేయాలి. అంటే మనకు ఈ బాడీకి ఈ మనం తీసుకున్న క్లాత్కు సమానంగా అయితే ఇట్లా సమానంగా అయితే వచ్చేలాగా చూసుకోవాలి. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కుర్చీ అయితే పెట్టేసుకోవాలి. అన్నీ ఒకటే లెవెల్లోనే కుర్చీ అయితే పెట్టేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, లంగా అయితే పైన అయితే జాయింటింగ్ చేశాను. ఇప్పుడు లైనింగ్ సైడ్ లైనింగ్ అయితే జాయింటింగ్ చేసుకుందాము. ఇట్లా తిరిగేసుకొని ఇట్లా క్లాత్ను ఇప్పుడు ఇది లైనింగ్ అనేది తీసుకుంటున్నాను. లైనింగ్ అనేది లైనింగ్ సైడ్ ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఇట్లా లైనింగ్ సైడే కుచ్చనే పెట్టుకుంటూ కుట్టు అయితే వేసేసేయండి. ఇది కూడా అంతే, మనం కుచ్చు పెట్టుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనకు సమానంగా వచ్చేలాగా కుట్లు అయితే వేసుకుంటూ రండి. ఇట్లా కుచ్చు పెట్టుకుంటూ రండి. అలా ఇట్లాగే బ్యాక్ ఫ్రంట్ రెండు సైడ్లు అయితే ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ ఏ విధంగా కుట్టుకున్నామో బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగానే లంగానే జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మొత్తం మీకు కుట్టిన తర్వాత సైడ్ జాయింటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా లైనింగ్ ఒరిజినల్ పీస్ రెండు జాయింటింగ్ చేసిన తర్వాత పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి అప్పుడు, ఎందుకంటే మనం కుచ్చు పెట్టుకున్నాం కాబట్టి ఇది లెగిసినట్టుగా ఉండకుండా ఉంటుంది. సో అందుకోసం అయితే పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకున్నాము. సో ఇట్లా పైనుంచి ఒరిజినల్ సైడు ఇట్లా పైనుంచి ఒక కుట్టు అనేది వేసేద్దాము. అది లంగా మీద కుట్టు పడేలాగా చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హ్యాండ్ లూజ్ని పట్టేసి మనం ఇక్కడ సైడ్ అయితే కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ నుంచి మనం సైడ్ జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనం సైడ్ కుట్లు వేసేటప్పుడు ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకున్నాం కదా, ఆ రెండు ఇంచుల మీద ఇట్లా ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలుపుకుంటూ లైన్ అయితే గీత లైన్ మాదిరి అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి స్ట్రైట్గా. ఇదే విధంగానే కింది వరకు ఈ విధంగానే కుట్టు అనేది వేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం లైనింగ్ మొత్తం ఇప్పుడు వచ్చేసి ఓన్లీ శారీ క్లాత్ ఉంది కదా, ఈ ఒరిజినల్ క్లాత్ మాత్రమే రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలుపుకుంటూ సైడ్ అయితే ఫస్ట్ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి లైనింగ్ అనేది కుట్టు అనేది వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ పీసులు రెండు కలిపేసుకొని కుట్టు అయితే వేస్తున్నాను. ఇది శారీ క్లాత్ కాబట్టి మనకు పీసులు వేసే అవకాశం ఉంటుంది. సో అందుకోసము మనము దీన్ని ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మనం చీర కొంగు ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగా అయితే కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టేసుకుంటూ కింది వరకు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టు అనేది వేసేసేయండి.
లైనింగ్ లైనింగ్ పీస్ మళ్ళీ సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకుందాము. ఇప్పుడు ఓన్లీ ఒరిజినల్ పీస్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకు లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ అంచు వచ్చేసి మనకు శారీకి వచ్చిన అంచు. సో ఈ విధంగా వచ్చేసి మనకు ఇట్లా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చూసారు కదా ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. ఇక్కడైతే బటన్ అయితే పెట్టేసుకోవాలి ఇక్కడ ఇక్కడ బ్యాక్ నెక్కు. ఫైనల్గా అయితే మన లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది friends. Thank you for watching. Please subscribe my channel.